వికారాబాద్ జిల్లా కేంద్రంలోని నిన్న ఆఫర్ ప్రకటించి మహిళలందరికీ తొమ్మిది రూపాయలకే చేరిస్తామని గ్రామాలలో ప్రచారం నిర్వహించి ప్రారంభోత్సవానికి వచ్చిన మహిళలను ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం వరకు ఎండలో నిలబెట్టి కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా కొంతమందికి మాత్రమే తొమ్మిది రూపాయల చీరలు అందించి మిగతా మహిళలందరినీ అవమానపరిచి మోసం చేసిన జేఎల్ఎం షాపింగ్ మాల్ను సీజ్ చేసి నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి వై గీత ఫిర్యాదు చేశారు.
పదిహేను నిమిషాలు దయచేసి ఆగాలి.
అమ్మా, వెనక పోవాలమ్మా, లైన్లో నిలబడండి అమ్మా, వెనకాల పోవాలి, లైన్లో నిలబడండి.
మనందరి ముందుకు రాబోతున్నారు, స్టేజ్ మీదకి రాబోతున్నారు. దయచేసి ఇక్కడంతా కూడా ఇదంతా కూడా క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇదంతా కూడా క్లియర్ చేయాలండి ప్లీజ్.
దయచేసి మేడం వచ్చింది, మనం అందరం దా- దారి ఇయ్యాలి. మీరు.